ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
హామీల అమలుపై సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమని మరోసారి సవాల్ చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నల్లగొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
వైన్ షాపుల ద్వారా ఆ డబ్బులన్నీ కనీసము వాడికి పన్నులు కాకుండా వాడికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వడం లేదు ఆ కంపెనీలకు. బీరు బ్రాండ్ తయారు చేసేటువంటి కంపెనీలకు డబ్బులు కూడా అప్పు అప్పు బాకున్నది. మొత్తం అన్ని కూడా ఖర్చు పెట్టేసుకుంటుంది ప్రభుత్వం. ఈ రకంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కేసీఆర్ హయాంలో ఏ రకంగా ఉండిందో ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ రకంగానే తయారైంది. అందుకే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని ప్రధానంగా నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఈ యొక్క రెండు సంవత్సరాలుగా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీలు కానీ మరి ఎన్ని అమలు చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో ప్రజల యొక్క ఆగ్రహానికి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే విధంగా పరిపాలన సాగితే, ఇదే విధంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా వ్యవహారం చేస్తే, రేవంత్ రెడ్డి గారు ఫుట్బాల్ ఆడినంత మాత్రాన తెలంగాణ ప్రజల ఇచ్చినటువంటి గ్యారంటీలు ప్రజలు మర్చిపోరనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో అన్ని వర్గాల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ రెండు పార్టీలకు ఏమాత్రం తేడా లేదు. అది పార్టీ ఫిరాయింపుల్లో కానీ, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దివాలా తీయించే విషయంలో కానీ, ఉద్యోగస్తుల విషయంలో కానీ, అన్ని రకాలుగా తప్పకుండా ఈ విషయం పైన భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో ఉద్యమాలకు సమాయుత్తమై ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా మనం సెలవు తీసుకుంటున్నాం.
ఏమైనా ప్రశ్నలు?
ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిండో కేసీఆర్ నిర్దిష్టంగా గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది చేసింది అనేటువంటి ఏ ఒక్క కంపెనీ అనుకోకుండా ఆ రకంగా పరిస్థితులు ఉత్పన్నమైనవి. గతంలో ఎప్పుడు కూడా జరగలేదు, ఏ కంపెనీ కూడా ఏ రోజు కూడా జరగలేదు. అనుకోకుండా జరిగిన దాని మీద తప్పకుండా దాని మీద మేము దర్యాప్తు చేస్తాం, కఠినమైన చర్యలు తీసుకుంటాం.
బీసీ రిజర్వేషన్ సంబంధించి కేంద్రం ఏం వైఖరి చెప్పట్లేదు అంటున్నారు రాష్ట్ర
ఏం వైఖరి చెప్తారు కేంద్రం? వాళ్ళు ఇచ్చింది హామీ, వాళ్ళలో ఓట్లు వేయించుకుంది వాళ్ళు, వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చిరు, వాళ్ళు ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత.
ప్రభుత్వం. తీర్మానాలు చేసి అసెంబ్లీ
ఏ ఏ ఆధారంగా ఇచ్చిరు వాళ్ళు హామీలు? ఈరోజు మా ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా మేము కూడా ఇబ్బంది పడుతున్నాం కదా. బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్రలో కూడా తీర్మానం చేస్తే కూడా కాలే. కాబట్టి దీనిపైన ఒక అన్ని ఒకసారి అన్ని రాష్ట్ర అన్ని రాజకీయ పార్టీల మీద ఏకాభిప్రాయం రాలేదు దేశవ్యాప్తంగా.
ఆల్రెడీ బీజేపీ చేస్తా అంటున్నారు కదా,
ఇంకా సెన్సర్ సెన్సర్ మేము సపోర్ట్ చేసినాం కదా పారా అసెంబ్లీలో కూడా. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అనుకూలంగా ఓటేసాం.
అది ఆ పార్లమెంట్లో ఎందుకు చేయలేదు?
పార్లమెంట్లో చేయాలన్నప్పుడు దేశవ్యాప్తంగా చర్చ, తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన డిమాండ్ పార్లమెంట్ ఎట్లయితుంది? అది దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, అన్ని రాజకీయ పార్టీల మీద, కాంగ్రెస్ పార్టీ కానీ బీరే బీజేపీ కానీ అందరూ చర్చ జరగాలి, ఏకాభిప్రాయం రావాలి, తప్పకుండా పరిష్కారం అవుతుంది భవిష్యత్తులో.
ఇప్పుడు పత్తి కొనుగోళ్ళకు ఎకరానికి ఇంత పంట ఎక్కువ అంటారు, ఒక లిమిట్
ఇప్పుడు ఏం లేదు, తీసేసినారు, పోయింది అది పాత ఇష్యూ.
ఆల్రెడీ మిల్లలలో అదే అడుగుతున్నారు.
ఏనాడు తప్పది, ఎవరైనా ఉంటే అలా సస్పెండ్. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో అంశం అదే. ఎందుకంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వము మా తెలంగాణలో ఎకరానికి ఏడు క్వింటాలు వస్తుందని వాళ్ళే చెప్పారు, దాన్ని పెట్టుకున్నాం. ఇప్పుడు వాళ్ళు పెంచుతున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్ మండల్ లెవెల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసరు ఈ గ్రామంలో ఈ రైతుకు ఇంత ఉత్పత్తి అయిందని సర్టిఫై చేస్తే అంత తీసుకుంటున్నారు. ఇప్పుడు తేమ శాతం కూడా ఎక్కడ కూడా పరిష్కారం అయింది. ఇప్పుడు ఎక్కడ కూడా రైతులు పన్నెండు శాతానికి మించి తేమ ఉండేటువంటి పత్తి తీసుకురావడం లేదు, ఆరబెట్టుకొని తీసుకొస్తున్నారు. రైతులు చాలా చైతన్యమయ్యారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రతి క్వింటాల్ కూడా చివరి క్వింటాల్ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పత్తి వచ్చే సంవత్సరము మార్చి ఏప్రిల్ వరకు కొనుగోలు చేస్తుంది. వచ్చే సంవత్సరం మార్చి ఏప్రిల్ వరకు కూడా మా కౌంటర్స్ ఓపెన్ ఉంటాయి. చివరి క్వింటాలు చివరి కేజీ వరకు కూడా కొంటాం.
ధన్యవాదాలు. ఈ యొక్క ప్రెస్ సమావేశం ఇంతటితో ముగిసింది. అందరికీ ధన్యవాదాలు.
ప్రోత్సహించారు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ హయాంలో ఆయన పెద్ద మేధావిగా ఆయన అభివర్ణించుకునేవాడు. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా నేనేం తక్కువ తిన్నానా, నేను కూడా కేసీఆర్కు మించిన మేధావిని అనే విధంగా ఈయన అభివర్ణించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది.